విశ్వాసమునకును మరియు ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలకును మధ్య ఉన్నటువంటి భేదము. గలతీ పత్రిక 3వ అధ్యాయంలో క్రియల ద్వారా కాక కేవలము విశ్వాసము ద్వారానే పరిశుద్ధాత్మను పొందుకుంటామని పౌలు చెప్పుచున్నాడు. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వలన ఆత్మను పొందితిరా అని పౌలు ప్రశ్నించుచున్నాడు. తగినంతగా ఉపవాసము ఉండి ప్రార్థిస్తేనే దేవుడు వారిని పరిశుద్ధాత్మతో నింపుతాడని ఊహించుకుంటారు. ఉపవాసము ఉండి ప్రార్థించడం ద్వారా నీవు పాప క్షమాపణ పొంది ఉన్నావా? కానే కాదు, అది కేవలము దేవుని వరమే. క్రియలను బట్టి కాక కేవలము దేవుని కృప ద్వారా మాత్రమే పాప క్షమాపణ మరియు పరిశుద్ధాత్మ వరమును పొందెదము. అప్పుడు పౌలు గలతీయులను ఇట్లు అడుగుచున్నాడు, మీరు విశ్వాసము ద్వారా క్రైస్తవ జీవితాన్ని ఆరంభించి మీ స్వంత ప్రయత్నముల ద్వారా పరిపూర్ణులవుదురా? పరిశుద్ధాత్ముడే మనలోనికి రక్షణను తెచ్చి ఉన్నాడు మరియు ఆయనే మనలను పరిశుద్ధపరుస్తాడు. ధర్మశాస్త్రము గాని లేక నియమ నిబంధనలు గాని మనలను పరిశుద్ధముగా చేయవు. ఈ సత్యమును నీవు గ్రహించినట్లయితే గలతీ పత్రికలోని ముఖ్యమైన సందేశాన్ని గ్రహించినట్లే. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల ద్వారా మీరు పరిశుద్ధాత్మను పొందలేదు. శరీరానుసారముగా మనము పరిపూర్ణులము కాము, కానీ పరిశుద్ధాత్ముడు మనలో పనిచేయుట ద్వారా పరిపూర్ణులము అవుతాము. పరిశుద్ధాత్ముడు నిన్ను ఒప్పించినప్పుడు ఆయన స్వరము విని మరియు ఆయనతో సహకరించి సంగతులను సరిచేసుకోవాలి. ఆ విధముగా ఆయన మనలను పరిశుద్ధులుగా ఉంచును. ఉపవాసము మరియు ప్రార్థన ఎవరిని పరిశుద్ధులుగా చేయవు. అనేకులు తరచుగా ఉపవాసము ఉండి ప్రార్థించినను పాపములో ఓడిపోచున్నారు. ఎందుకనగా వారు ఇతరులతో పోట్లాడుచుందురు మరియు వారి హృదయములో దురాశ ఉన్నది. ఆ విధముగా పరిశుద్ధాత్మను పొందలేమని ఇది రుజువు చేయుచున్నది. పరిశుద్ధాత్మ శక్తి ద్వారానే మనము పరిశుద్ధపరచబడదము. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల ద్వారా దేవుడు అద్భుతము చేయలేదని పౌలు గుర్తు చేయుచున్నాడు. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనము గమనించండి. విశ్వాసము ద్వారానే దేవుడు అద్భుత కార్యములు చేయుచున్నాడు. విశ్వాసమును బట్టియే గాని వారి అర్హతను బట్టి గాని లేక వారి మంచి క్రియలను బట్టి గాని తన పిల్లల కొరకు దేవుడు అద్భుతమైన ఆశ్చర్య కార్యములు చేయడు. మనము గమనించినట్లయితే అబ్రహాము విశ్వాసము ద్వారా నీతిమంతుడిగా తీర్చబడి ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనము గమనించండి. మరియు అతనిని అన్య జనులందరికీ ఆశీర్వాదకరముగా చేసి ఉన్నాడు. అలాగే మనలను కూడా అదే ఆశీర్వాదముతో అనేకులకు ఆశీర్వాదముగా చేయగలడు. మన శాపమంతటిని తీసివేసి విమోచించుటకు ప్రభు అయిన యేసు శిలువ మీద వ్రేలాడబడి ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13, 14 వచనములు గమనించండి.
అనగా ధర్మశాస్త్ర సంబంధమైన శాపము నుండి విమోచించి ఉన్నాడు. ధర్మశాస్త్రములో శాపము ఉన్నది. నీవు ధర్మశాస్త్రానుసారముగా జీవించినట్లయితే శపించబడెదవు. ద్వితీయోపదేశకాండంలో కొన్ని శాపములు చెప్పబడి ఉన్నవి. గురుడితనము, పిచ్చితనము అనే శాపముల గురించి చెప్పబడి ఉన్నవి. ప్రభు అయిన యేసు మన కొరకు శిలువ మీద మరణించినప్పుడు మనలో నుండి ఆ శాపమంతటిని తీసివేసి ఉన్నాడు. అనగా మన పితరులు చేసిన పాపమును బట్టి మనము బాధించబడము. ఎందుకనగా శిలువ మీద ప్రతి ఒక్క శాపము విరుగగొట్టబడి ఉన్నది. ప్రభు అయిన క్రీస్తును మన ప్రభువుగా స్వీకరించినప్పుడు ప్రతి ఒక్క శాపము కొట్టివేయబడును. కాబట్టి ఇప్పుడు పితరుల నుండి వచ్చిన శాపము గురించి భయపడనవసరము లేదు. శాపానికి బదులుగా అబ్రహాము యొక్క ఆశీర్వాదము మనము పొంది ఉన్నాము. కాబట్టి విశ్వాసము ద్వారా ఇప్పుడు పరిశుద్ధాత్మను పొందుకొనవచ్చును. మనము గమనించినట్లయితే దేవుడు అబ్రహామునకు ఇచ్చినటువంటి ఆశీర్వాదం గురించి, నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనము గమనించండి. మనలను కలిసే ప్రతి వ్యక్తికి ఆశీర్వాదముగా మనము ఉండునట్లు పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చి ఉన్నాడు. పరిశుద్ధాత్మతో నింపబడిన వ్యక్తి తనను కలిసే ప్రతి వ్యక్తికి ఆశీర్వాదముగా ఉంటాడు. అతడు ఒక ఇంటికి వెళ్ళినట్లయితే ఆ ఇంటిని ఆశీర్వదిస్తాడు. కొందరు క్రైస్తవులు ఇంటిని దర్శించినప్పుడు ఆ ఇంటిలోనికి కలవరము తెస్తారు. భేదములు, సమస్యలను క్రైస్తవ గృహములోనికి తెచ్చెదరు. కానీ ఒక ఆత్మపూర్ణుడైన వ్యక్తి ఆశీర్వాదము తెస్తాడు. ఒక ఇంటిలోని ఒక వ్యక్తి రక్షణ పొందినట్లయితే ఆ ఇంటిలోనికి కొంత కలవరము రావచ్చు. కానీ కాలము గడిచే కొలది ఆ ఇంటిలోనికి దేవుని ఆశీర్వాదము వస్తుంది. మరియు ఆ ఇంటిలోని ఇతరులు కూడా రక్షింపబడుదురు. ఇటువంటి అబ్రహాము యొక్క ఆశీర్వాదములో పాలివారమగుటకు మనము పిలువబడ్డాము. ప్రియమైన స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకోనండి.